అందరికీ నమస్కారం. Vijayawada police commissioner Shri Kanthi RanaTata IPS గారి ఆదేశాల మేరకు ఈరోజు సిఐఎస్ఎఫ్ అలాగే లోకల్ పోలీస్ సంయుక్తంగా ఎస్ఎన్పురం పిఎస్ లిమిట్స్లో ఈ క్రిటికల్ ఏరియా, అలాగే ఏదైతే రాబోయే ఎన్నికల్లో ట్రబుల్సమ్ ఏరియాస్ ఉన్నాయో వాటిలో మార్చ్ పాస్ట్ నిర్వహించడం జరుగుతుంది. కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడెక్కడైతే ఆ ఎన్నికలకి విధులలో విధుల్లో భాగంగా క్రిటికల్ ఏరియాస్గా మేము అసైన్ చేయడం జరిగిందో వాటిలో ఈరోజు మార్చ్ ఫాస్ట్ నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈ పెజ్జోనిపేట ఏరియా, అట్లాగే కుద్దుస్ నగర్ ఏరియాలో మార్చ్ ఫాస్ట్ నిర్వహిస్తున్నాం. రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కును ప్రశాంతంగా నిర్వహించుకునేందుకు ప్రజలు ప్రజలకి మా పోలీస్ వారు సహాయ సహకారాలు అందించేందుకు గాను, అలాగే వాళ్ళలో ధైర్యాన్ని నింపేందుకు గాను ఈ మార్చ్ ఫాస్ట్ నిర్వహించడం జరుగుతుంది. Thank you.